కొంచెం పైకి లేపు. హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇంకా వర్క్ హడావుల్లో కూడా ఇంట్లో కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే నేను ఇంకా షాపింగ్ చేయడానికి కుదరక తీసుకోలేదు. సో అవి కావాలని చెప్పేసి నేను ఆన్లైన్లో అయితే ఆర్డర్ చేశాను. అవైతే డెలివరీ అయినాయి. అవన్నీ ఎలా వచ్చాయి ఏంటి అనేది మీకు ఏమేమి నేను ఆర్డర్ పెట్టాను అనేది వీడియో చేసి చూపిస్తాను. ఫస్ట్ ఓపెన్ చేసేది అయితే సమ్మర్లో బాగా యూజ్ అయ్యేది. ఇంకా ఎక్కువ నేను యూజ్ చేస్తుంటాను. ఇంకా దాంట్లో వాడడం కోసం అని చెప్పేసి ఐస్ క్యూబ్స్ ప్రిపేర్ చేసేదైతే నేను ఆర్డర్ పెట్టాను. అదైతే ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే నాకు చాలా తక్కువ కాస్ట్ పడింది. వన్ పీస్ అయితే కొంచెం ఎక్కువ ఉంది, డబుల్ పీస్ అయితే తక్కువ ఉంది అని చెప్పేసి నేను డబుల్ పీస్ ఆర్డర్ పెట్టాను.
రెండు సేమ్.
సేమ్ సైజు రెండు కూడా. ఇదే ఆ ఐటమ్ అయితే. బాగుంది, వర్తబులే దీని ప్రైస్. దీన్ని ఎలా వాడాలో ఒకసారి వాడిన వీడియో కూడా పెడతా మీకు. ఇవైతే 2 పీసెస్ వచ్చినాయి.
సేమ్
సేమ్ తేనె పుట్టలాగా ఉంది సేమ్. ఓకే, యూస్ఫుల్ ఇది. మనీ అయితే వేస్ట్ ఏం కాదు, దీనికి పెట్టిన మనీ అయితే వర్తులే. ఓకే, గుడ్ ప్రోడక్ట్ ఇదైతే.
నెక్స్ట్ ప్రోడక్ట్ అయితే ఇది.
ఇట్లా పట్టుకుంటా, కట్ చేయి. తల్లులు ఏదైనా పని చేస్తుంటే పిల్లలు అయితే సతాయించడంలో ఫస్ట్ ఉంటారు కదా. మీ పిల్లలు కూడా ఇంతేనా? నాకు తెలిసి మీ పిల్లలు కూడా ఇట్లా అయి ఉంటారు. ఒకవేళ ఇట్లా అయి ఉంటే కామెంట్ చేయండి. ఏ పని చేసినా కూడా మధ్యలో వస్తారు, అది చేయడం రాదు అయినా కూడా చేస్తా అని చెప్పేసి మధ్యలో దూరి ఇట్లా టైం వేస్ట్ చేయడం, ఆ పని ఆగం చేయడం.
నేను ఆగం చేసినప్పుడు
ఇంతసేపు అయితే చేయడానికి.
ఇదైతే ఈమెకి బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటారా, ఈమె ఎక్కువ లస్సీ తాగుతుంది. ఆ లస్సీలో బాదం, జీడిపప్పు, పిస్తా వేయించి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి లస్సీ పైన డెకరేషన్ వేస్తుంటది. ఆ ఫ్లేవర్ తినటం ఉంటే కూడా బాగుంటది అని చెప్పేసి ఆ పొద్దాక ఇంకా పాపం కట్ చేసిందని చెప్పేసి నేను తన కోసమే ఆర్డర్ పెట్టా. ఇది జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు కట్టరు. ఇది పప్పు దీంట్లో వేసి ఇంక ఇలా ఇలా తిప్పుతుంటే చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇందులో నుంచి అయితే వస్తుంటది. బాగుంది ఇది.
ఎంత ప్రైస్?
దీని ప్రైస్ మీకు పక్కన పెడతా చూడండి తర్వాత. నెక్స్ట్ ప్రోడక్ట్ ఇది. ఇదేంటో చెప్పు. ముందే గెట్ చేసినావు అనుకో,
డ్రెస్.
డ్రెస్ కాదు, ఒక నెక్స్ట్ ఒక క్లూ ఇస్తా. కిచెన్ ఐటమ్సా డ్రెస్సా రెండిట్లో ఏదో ఒకటి గెట్ చేసినావు అనుకో, నీకు ఇందులో ఏదన్నా ఒకటి నీకే ఇస్తా.
కిచెన్.
నేను చెప్పిన కాబట్టి కిచెన్ ఐటమ్ అని నువ్వు చెప్పిన, లేకపోతే చెప్పలేసేదానివా? వస్తుంది. ఇదైతే చపాతీ ఫ్రేమ్. చపాతీ దీన్ని ఏమంటారు నాకు తెలియ కూడా తెలియదు అసలు, బట్ నేనైతే ఆర్డర్ పెట్టినా. ఎందుకంటే నేను ఎక్కువ చపాతీలు చేస్తుంటా. చిన్న చపాతీ పీట ఉంది ఇంట్లో, దాని మీద చేస్తా ఉంటే అది పొద్దాక అటు ఇటు కదులుతా ఉంది, బాగా డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి నేను ఇది చూసాను, బాగుందని చెప్పేసి ఇది ఆర్డర్ పెట్టా. మా కిచెన్లోకి అయితే ఇది ఇంకా మంచిగా అనిపిస్తుంది, అంటే ఆ టేబుల్ మీద వేసుకొని చేయడానికి చపాతీ ఈజీ ఉంటుందని చెప్పేసి నేను ఇది ఆర్డర్ పెట్టా. దీని టచింగ్ అయితే భలే ఉంది అసలు. వావ్, నాకన్నా ఎక్కువ బలం ఉంటుందా నీకు? ఇది దీంట్లో సైజులు కూడా ఉన్నాయి, చపాతీ ఎంత సైజు తీసుకోవాలి ఏంటి అనేది భలే ఉంది కదా.
చూడండి ఇక్కడ నెంబర్స్.
చపాతీ మీకు రౌండ్గా చేయడం వస్తుందా? నాకైతే కొంచెం అటు ఇటే పోతుంది.
అందుకే ఇది సరిపోతుంది.
ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ పడింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీనికి పెట్టిన అమౌంట్ అయితే వర్తబులే. Next product ఇదైతే ఫ్రిడ్జ్ కవరు. నేను ఫ్రిడ్జ్ కవర్ ఎప్పుడో ఖరాబ్ అయిపోయింది, తీసుకొస్తా తీసుకొస్తా అని చెప్పేసి అనుకుంటున్నా, కానీ కుదరక తీసుకురాలేదు. ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు తీసుకొద్దామన్నా అప్పుడు గుర్తుండకపోయేది. అందుకని నేను ఇంకా షాప్ ఆన్లైన్లో ఇట్లా అన్ని ట్రోల్ చేస్తూ ఉంటే టైం పాస్ కానప్పుడు చూస్తూ ఉంటాను. ఆ టైంలో ఇది కనిపించింది, సర్లే ఇంకా ఇంట్లో లేదు కదా అని చెప్పేసి ఇదైతే నేను పర్చేజ్ చేశాను. దీని కాస్ట్ అయితే జస్ట్ 200 లోపే, చాలా తక్కువ పడింది. క్వాలిటీ అయితే బెటర్, దీనికి పెట్టిన అమౌంట్కి దీనికి వర్తబులే. ఆ అమౌంట్లో ఈ క్వాలిటీ అంటే పెట్టవచ్చు దీనికి.
దీనికి పాకెట్స్ కానీ వచ్చినాయి.
దీనికి సైడ్ పాకెట్స్ కూడా వచ్చాయి. సైజ్ అయితే మీటర్ అంత వెడల్పు ఉంటుంది, ఇటువైపు ఒక హాఫ్ మీటర్ ఉంటుంది. మినీ ఫ్రిడ్జ్కి అయితే సరిపోతుంది. మా ఇంట్లో అయితే మినీ ఫ్రిడ్జ్ ఉంది, సో దాని వరకని తీసుకున్నా. ఓకే, ఇది కూడా అయితే వర్తబులే దీని కాస్ట్కి అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటో ఐడియా అయితే లేదు, నేనైతే ఆర్డర్ పెట్టినా కానీ ఓపెన్ చేసినా తెలుస్తుంది నాకు ఇదేంటి అనేది. ఓపెన్ చేయడం కొంచెం కష్టమే ఉంటాయి, ఇవన్నీ ఇన్ని ప్లాస్టర్లు వేసి వస్తాయి. ఓ ఎగ్ ట్రే, ఈమె చూసారా ఎంత ఆతృత ఉందో. వావ్,
1 2 3 4 5 6 ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్.
ఎన్నంటే అన్ని పెట్టుకోరు, ఇందులో పట్టే అన్నీ పెట్టుకుంటారు.
అందులో పట్టాలి, ఇందులో పట్టాలి.
ఇది ఎగ్స్ ట్రే నేను మామూలుగా బాక్స్లో పెట్టి ఇంకా పెడుతున్నా ఎగ్స్. అవి తీసుకోవడం అట్లా ఫ్రిడ్జ్లో పెట్టడం కూడా అటు ఇటు అన్నప్పుడు డ్యామేజ్ అవుతున్నాయి. సో అట్లా ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి నేను ఇంకా ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఇంకా దీంట్లో ఎగ్స్ పెట్టుకొని ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా ఈజీ ఉంది. దీనికి 2 బాక్సెస్ పెట్టాను, ఎందుకంటే 1 బాక్స్కి అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది, 2 బాక్సెస్కి అయితేనేమో తక్కువ పడుతుంది ఆఫర్లో. సో అందుకని నేను 2 బాక్సులు పెట్టాను. ఇది కూడా తక్కువ కాస్ట్ పడింది. వీటి కాస్ట్ అంతా నేను పక్కన మెన్షన్ చేస్తాను లాస్ట్లో. ఇంకా లాస్ట్ వన్, ఇదైతే నాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నేను ఇంట్లో షిఫ్ట్ అయిన కాంచి అయితే ఇంకా కిచెన్లో కావాల్సిన చిన్న చిన్న బాక్సులు తీసుకోవాలని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నా, బట్ నాకు వీలు దొరకలేదు. అట్లని బయటకు వెళ్ళి షాపింగ్ చేద్దామంటే అట్లా కూడా దొరకలేదు టైము, అందుకని చెప్పేసి నేను ఆన్లైన్లో చేశాను. ఇంకా ఇది ఈరోజు అయితే వచ్చేసింది.
ఇవి కిచెన్లో స్టోర్ చేసుకోవడానికి, చూడడానికి కూడా అందంగా కనిపిస్తాయి అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకోవాలని. నేను ఇంట్లో షిఫ్ట్ అయిన కానీ అయితే అసలు ఇంతవరకు ఏం ఐటమ్స్ కిచెన్కి సంబంధించిన ఏం తీసుకోలేదు. ఫస్ట్ ఇవే తీసుకోవాలనుకున్నా, కుదరక ఇప్పుడు ఆన్లైన్ చేసిన. ఫస్ట్ ఇవే వచ్చినాయి కూడా. ఒక బాక్స్లో ఒక 4 వచ్చాయి సైజులు. ఇది ఇంక ఇందులో కూడా ఇంకా 2 వచ్చేసాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పూన్ కూడా ఇచ్చారు మళ్ళీ. ఈ 4 స్పూన్స్. యూట్యూబ్ లక్కీ. ఇది సేమ్ సైజు, అది సేమ్ సైజు.
చూడడానికి బాగుంది.
పప్పులు, తాలింపు గింజలు, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవడం కోసం. ఇవి బయట నుంచి కనిపిస్తే తీసుకోవడం వంట చేసుకునే టైంలో ఈజీ అవుతుంది, ట్రాన్స్పరెంట్గా ఉందని చెప్పేసి నేను ఇవి ఆర్డర్ చేశాను. నా కిచెన్ ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది ఇప్పుడైతే. మొత్తం ఇవైతే ఎన్ని సెట్లు వచ్చినాయంటే 1 2 3 4 5 6, అంటే 6 వచ్చినాయి ప్లేస్ అయితే. ఇవి ఒక దాంట్లో ఒక 4 ఉన్నాయి. 1 2 3 4. ఒకటి ఓపెన్ చేసా, ఇంకోటి ఆమె ఓపెన్ చేసింది. ఇదైతే చాలా బాగుంది. అన్నిటికన్నా నాకు ఎక్కువ ఇదే నచ్చింది. నాకు ఎక్కువ యూజ్ అయ్యేది కూడా ఇదే.